Welcome to ZB9 NEWS. రాబోయే పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా గోదావరిఖని పట్టణంలో ప్రజలందరూ స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకొనుటకు గాను వారిలో ఎటువంటి భయాందోళన ఉండకుండా సిపి రామగుండం ఆదేశాల మేరకు గోదావరిఖని పట్టణంలోని రాజేష్ టాకీస్ నుండి అడ్డగుంటపల్లి మీదుగా రమేష్ నగర్ వరకు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గోదావరిఖని ఏసీపీ ఎం రమేష్ మాట్లాడుతూ ప్రజలందరూ తమ యొక్క బాధ్యతగా ఓటు హక్కు వినియోగించుకోవాలని తెలిపారు. మరియు ఎన్నికలు ప్రశాంతమైన వాతావరణంలో జరిగేలా పోలీసులకు సహకరించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో గోదావరిఖని ఏసీపీ ఎం రమేష్ మరియు one town inspector Indrasena Reddy, CRPF commandant మరియు వన్ టౌన్ ఎస్ఐలు, కానిస్టేబుల్ పాల్గొన్నారు.
No sir, no sir.
Ramagundam commissioner Shri Srinivasulu గారి ఆదేశాల మేరకు ప్రజల లోపల ధైర్యాన్ని నింపడానికి వాళ్ళు మరియు చాలా స్వేచ్ఛగా వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోవడానికి మేము మా సిపి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ గోదావరిఖని వన్ టౌన్ పరిధి లోపల భద్రతా బలగాలతో ఫ్లాగ్ మార్చ్ చేయడం జరుగుతుంది. ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది చాలా విలువైనది. దాన్ని చాలా నిర్భయంగా, స్వేచ్ఛగా వినియోగించుకోవాలని కోరుతాము.
ఈరోజు రామగుండం కమిషనర్ ఆఫ్ పోలీస్ శ్రీ శ్రీనివాస్ గారి సూచనల మేరకు, ఆదేశాల మేరకు ఈరోజు గోదావరిఖని లోపల భద్రతా బలగాలతో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ప్రతి పౌరుడు కూడా స్వేచ్ఛగా తన యొక్క ఓటు హక్కును వినియోగించుకునే విధంగా వాళ్ళకి కాన్ఫిడెన్స్, వాళ్ళకి మనోస్థైర్యం నింపడానికి ఈ ఫ్లాగ్ మార్చ్ యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రతి పౌరుడికి రాజ్యాంగం కల్పించిన తన హక్కైన ఓటు హక్కును నిర్భయంగా స్వేచ్ఛాయుత వాతావరణం లోపల వినియోగించుకోవాల్సిందిగా కోరుతాం.